కర్నూలు జిల్లా కోడుమూరులో bjp హిందూ సంఘాల నాయకులు, కార్యకర్తలు why circle నుండి కోట్ల సర్కిల్ వరకు రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా నిరసన భారీ ర్యాలీ నిర్వహించారు. పార్లమెంటులో రాహుల్ గాంధీ హిందువులకు వ్యతిరేకంగా దూషించి వ్యాఖ్యలు చేశారని, పార్టీ నుండి రాహుల్ గాంధీని బర్తరఫ్ చేయాలని, హిందువుల ద్రోహి అంటూ నినాదాలు చేశారు.
పార్లమెంట్లో వ్యాఖ్యానించారు. హిందువులపై హింసావాదు హిందువులు అన్న విధంగా వ్యాఖ్యానించడం జరిగింది. దీనిపై తీవ్రంగా ఖండిస్తున్నాము. యావత్ హిందూ సమాజం, హిందూ సంఘాలన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి. దానికి కారణంగా ఇప్పుడు ఈరోజు ఆయన యొక్క ఈ దీన్ని దానం చేశాము, దిష్టిబొమ్మ దానం చేశాము. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా, దేశవ్యాప్తంగా కూడా ఇలా దహనం జరగాల్సిందే. వాడికి తగిన శాస్తి జరగాల. తొంభై తొమ్మిది సీట్లు వచ్చినందువలన వాడు ఏదో దేశాన్ని లేదు వందకు తొంభై తొమ్మిది వచ్చినట్టు ఫీల్ అవుతున్నాడు వాడు. వానికి వచ్చిన ఐదు వందల నలభై మూడుకు తొంభై తొంభై తొమ్మిది వచ్చినాయి. వాడికి అర్థం కావాలి, వానికి పిచ్చెక్కింది. మూడోసారి ఇప్పుడు వానికి వంద లోపు రావడానికి వాని వాని పరిస్థితి ఇట్లా ఉంది దేశంలో. అలాంటిది హిందువులపై వాడు విషం కక్కడం చాలా దారుణమైన విషయం ఇది. కాబట్టి దీన్ని మేమంతా ఖండిస్తున్నాం. జై శ్రీరామ్.
కోడుమూరులో మొత్తం హిందువులంతా ఏకమై మొన్న రాహుల్ గాంధీ పార్లమెంట్లో చేసిన అనుచిత వ్యాఖ్యలపై ప్రతి ఒక్కరూ నిరసన తెలుపుతూ ఈరోజు రాహుల్ గాంధీకి నిరసనగా ఆయన దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. రాహుల్ గాంధీ గారు ప్రతిసారి కూడా హిందువులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆయనకు ఆలోచన ఉండి చేస్తున్నారా లేదా తెలియట్లేదు. హిందూ దేశంలో ఉంటూ హిందువులపై అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా తప్పు. ఆయన ఒక ఎంపీగా ఉంటూ ఒక ఆయన స్థాయిని మర్చిపోయి హిందువులపై కూడా అనుచితంగా మాట్లాడడం, హిందువులను హింసావాదులుగా మాట్లాడడం ఆయన చేసిన పొరపాటు. ఆయన ఒక ఎంపీ స్థాయికి కూడా పనిచేయని వ్యక్తిగా మాకు అనిపిస్తుంది. వెంటనే ఆయన్ను బర్తరఫ్ చేయాలని మేము హిందువుల సంఘాల తరపున హిందువులమైన మేము అందరం కూడా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. కిరణ్, విశ్వ హిందూ పరిషత్ కోడుమూరు ప్రఖండ ఉపాధ్యక్షుని.
ఊర్లో రాహుల్ గాంధీ నిన్న మన మొదటి పార్లమెంట్ సెషన్లో చేసినటువంటి హిందువుల పట్ల చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల పట్ల నిరసన తెలుపుతూ ఈరోజు దిష్టిబొమ్మ తగలడం జరిగింది. ప్రధానంగా ఈ రాహుల్ గాంధీ నేతృత్వంలో నుండి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఆది నుంచి కూడా హిందువుల వ్యతిరేకత భావాలన్నీ ప్రకటనలను చేస్తూ వచ్చింది. ఎందుకంటే అది ఒక వర్గానికి, ఒక మైనార్టీలో ఓట్ల కొరకు, మైనార్టీల ఓట్లను అపీజ్మెంట్ చేయడం కొరకు హిందువులని చాలా తక్కువ చూడడము, వాళ్ళకి అన్యాయం చేయడం చేసింది. గతంలో కూడా ఒకసారి అమెరికాలోకి వెళ్ళి అక్కడ హిందువులని సాఫ్రాన్ టెర్రరిస్టులుగా, కాషాయ టెర్రరిస్టులుగా మాట్లాడిన సందర్భము ఈ ఈ రాహుల్ గాంధీ దక్కింది. అలాంటి వ్యక్తి నిన్న పార్లమెంట్లో లీడర్ ఆఫ్ అపోజిషన్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, బాధ్యతగా ఉండాల్సిన వ్యక్తి హిందువులందరూ హింసావాదులు, హిందువులందరూ టెర్రరిస్టులు అని చెప్పడం అనేది. ఒక్కసారి నీ భారతదేశ చరిత్రను తెలుసుకో రాహుల్ గాంధీ. ఈ దేశ చరిత్ర, సాంస్కృతిక వైభవము హైందవత్వంలోనే పుట్టింది. హైందవత్వము శాంతి కాముక దేశం ఈ ప్రపంచంలోనే. ఎక్కడ కూడా హిందువులు కానీ హైందవత్వం కానీ ఎక్కడ కూడా ప్రపంచ దేశాల్లో మతం ఆధారంగా ఎక్కడ కూడా దాడి చేసి హింసని అణిచివేసి రాజ్యాలను ఆక్రమ ఆక్రమించుకున్న సందర్భం లేదనే విషయం తెలియజేస్తూ, నా పేరు మురళీనాయుడు, ఓబీసీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, బీజేపీ.